ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు నేను చెప్పే ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే చెప్పబడింది. నువ్వు ఇంతలా బాధపడటానికి కారణం ఒక స్త్రీ. నీ జీవితానికి మెయిన్ విలన్ ఆ స్త్రీ. మళ్ళీ కుట్ర చేస్తుంది, నువ్వు తెలుసుకొని తీరాలి, లేదంటే చాలా చాలా నష్టపోతావు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా వింటే కానీ మనకు తెలియదు, కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి నువ్వు పడుతున్న బాధకి కారణం నీ కర్మలు, అంతేకాకుండా పూర్వజన్మలో తెలుసో తెలియకో చేసిన పాపాలు, ఈ జన్మలో నువ్వు తెలుసో తెలియకో చేసిన పాపాలు కావు. ఎందుకంటే నువ్వు పడుతున్న కష్టాలన్నింటికీ కూడా, నువ్వు పడుతున్న బాధలన్నింటికీ కూడా కారణం ఒకే ఒక్క స్త్రీ. ఆ స్త్రీ ఎవరు అనేది కూడా నేను చెప్తాను. ఎందుకు అనంటే ఆ స్త్రీ వల్ల నువ్వు ఎన్నో రకాలుగా నష్టపోయావు, ఎన్నో అవమానాలని పొందావు. అంతేకాకుండా మనసు చంపుకొని ఒకరి కింద తల దించుకొని బ్రతికావు. ఒకరి చేత ఒక మాట ఎప్పుడూ కూడా పడని నువ్వు ఆ స్త్రీ కారణంగా ఎంతో మంది చేత ఎన్నో నిందలనేవి నీ మీద వేయించుకోబడ్డావు. ప్రతి దానికి కూడా కారణం ఆ స్త్రీయే అని చెప్పి నీకు బాగా తెలుసు. తెలిసినప్పటికీ కూడాను ఏం చేయాలో అర్థం కాక, ఎవరికి చెప్పాలో తెలియక, ఆ స్త్రీ యొక్క దుష్ట చూపు నుంచి నువ్వు ఏ విధంగా తప్పించుకోవాలో తెలియక ఈ జన్మకి నువ్వు ఆ స్త్రీ దగ్గరే ఇరుక్కుపోయావు. అదేంటి బాబా, మరి అలా ఇరుక్కుపోతే ఇక నా జీవితం అంతా కూడా తను నాశనం చేస్తుంది కదా, తన యొక్క దుష్ట శక్తి, దుష్ట చూపు ఏదైతే ఉందో అది నా మీద పడే నేను ఇంతకాలం బాధలు పడుతున్నాను అని చెప్పి చెప్పారు కదా. మరి ఇప్పుడు కూడా తన యొక్క చూపుని పారద్రోలే శక్తి మీ దగ్గర లేదా అంటే కనుక అది నా దగ్గర కూడా లేదు. ఎందుకంటే ఒక మనిషికి అలివి కాని పక్షంలో భగవంతుడు తను చేసే పనిని తాను చేస్తాడు. అదే ఆ మనిషి తన చేతుల్లో ఉన్నా కూడా తన శక్తిని ఉపయోగించుకోలేకపోతే దానికి భగవంతుడు కూడా ఏమీ చెయ్యలేరు. దీనికి ఉదాహరణ ఏంటి అంటే కనుక, నీ యొక్క కష్టాన్ని నువ్వు చాలా సింపుల్గా తీసివేసుకోగలవు. కానీ అలా తీసివేసుకోగలిగే శక్తి నీలో ఉన్నా కూడా దానిని నువ్వు గుర్తించకుండా ప్రతి దానికి కూడా వేరే వారి మీద సహాయపడటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి నేను చెప్తున్నాను. దీనంతటికీ కూడా మీరు మొత్తానికి ఏమంటారు బాబా, దీనంతటికీ కూడా కారణం ఆ స్త్రీయే అని చెప్పి అర్థమైనప్పుడు మరి ఇప్పుడు నేనేం చెయ్యాలి అని నువ్వు నన్ను ప్రశ్నిస్తే కనుక నువ్వు చెయ్యాల్సింది చెప్తాను, నువ్వు చెయ్యకూడంది కూడా నేను చెప్తాను. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో ఎన్నో అనుభవించావు. ఒకటి కాదు, రెండు కాదు. నువ్వు చిన్నతనంలో ఎంతో అల్లారు ముద్దుగా, ఎంతో గారాబంగా, తల్లి చాటున తండ్రి చాటున ఎంతో పద్ధతిగా పెరిగిన అమ్మాయివి. అయితే నీ యొక్క మంచి చెడు ప్రతీదీ కూడా పెళ్లి కాకముందు నీ యొక్క తల్లిదండ్రులు మాత్రమే చూసేవారు. నా బిడ్డ ఏ పని చేస్తే కందిపోతుందో, నా బిడ్డకు ఎక్కడ మానసికంగా ఒత్తిడి తగులుతుందో, అయ్యో నా బిడ్డ ఒక పూట అన్నం తినకపోతే తను బలహీన పడిపోతుందేమో, అయ్యో తనకు ఈ అనారోగ్యం వస్తే తను ఈ రకంగా ఇబ్బంది పడుతుంది, నా బిడ్డ పాడైపోతుంది, నా బిడ్డను నేను కంటికి రెప్పలాగా కాచుకొని కాపాడాలి అని చెప్పి నీ యొక్క తల్లి నిన్ను ఎంతో గారాబంగా పెంచుకుంది. అలా పెంచుకున్న నిన్ను తీసుకొచ్చి ఒక అత్తింట్లో పెట్టిన తర్వాత ఆ అత్తగారి యొక్క దుష్ట చూపు మొత్తం కూడా నీ దగ్గర పడింది. ఇప్పుడు నేను చెప్పే మాటలు అందరినీ ఉద్దేశించినవి కాదండి. చాలామంది కూడా అత్తలు అమ్మలాగా ఆదరించేవారు ఉంటారు.
ఆ విషయంలో కోడళ్ళు చాలా అదృష్టవంతులై ఉంటారు. అంతేకాకుండా కోడళ్ళు కూడా అత్తల్ని అమ్మలాగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఇలా అటు నుంచి ప్రేమ వచ్చినప్పుడు ఇటు నుంచి ప్రేమ కూడా అందుతుంది. అంతేకాకుండా ఇటు నుంచి ప్రేమను అందిస్తున్నప్పుడు అవతలి వారు కూడా ఆ ప్రేమను అర్థం చేసుకొని అదే ప్రేమను చూపించినప్పుడు మాత్రమే ఆ బంధం అనేది చాలా గొప్పగా ఉంటుంది. అంతేకాకుండా ఆ బంధం నలుగురికి కూడా ఆదర్శమవుతుంది. కానీ అందరూ కూడా అలా ఉండరు కదా. అలా ఉండని నీ గురించి నేనైతే ఈరోజు చెప్పడం అయితే జరుగుతుంది తల్లి. ఎందుకు అంటే కనుక కేవలం నువ్వు నీ అత్తగారి వల్ల ఎన్నో బాధలు పడ్డావు. నీ అత్తగారు తన యొక్క ఒక కోడల్ని మరొక రకంగా చూస్తూ, నిన్ను ఒక రకంగా చూస్తూ, తను నీ విషయంలో పూర్తి పక్షపాత బుద్ధిని చూపిస్తూ, తన అవసరం మేరకు మాత్రమే నిన్ను వాడుకుంటూ, తన యొక్క అవసరాలు అనేవి తీర్చుకుంటూ, కేవలం నిన్ను ఒక పరాయి దానిలాగా మాత్రమే చూస్తూ ఉంది మొదటి నుంచి. అంతవరకు అలా చూసి వదిలేస్తే పర్లేదు. అలా కాకుండా తను నీ దగ్గర కొన్ని రోజులు ఉండి నీ యొక్క విషయాలు మొత్తం కూడా పూర్తిగా తెలుసుకున్న తర్వాత, నీ యొక్క బలం బలహీనతలన్నింటినీ కూడా గ్రహించిన తర్వాత, తన యొక్క అనుభవాన్ని ఆధారంగా చేసుకుని తన యొక్క పూర్తి తెలివితేటలను ఉపయోగించి నలుగురిలో నిన్ను చెడుగా ప్రచారం చేయడం మొదలుపెట్టింది. నువ్వు అనని మాటలు అన్నావు అని చెప్పి సృష్టించి బంధుమిత్రులలో నిన్ను చెడ్డదానిలాగా సృష్టించింది. అంతేకాకుండా ఒక కంట్లో బెల్లం మరొక కంట్లో సున్నం పెట్టుకున్నట్లు ఒక కోడలి గురించి గొప్పగా చెప్తూ మరొక కోడలి గురించి దిగజార్చి చెప్పే నీచమైన బుద్ధి కలది మీ అత్తగారు. అదేవిధంగా ఇన్ని తప్పులు చేస్తుంది, నిన్ను మీ అత్త ఈ విధంగా బయట ప్రచారం చేస్తుంది అని చెప్పి తను ఎవరికైతే చెప్పిందో వారే వచ్చి నీతో చెప్పినప్పటికీ కూడాను నీ యొక్క మంచితనాన్ని నువ్వు ఉపయోగించి తన పాపాన తనే పోతుంది అని చెప్పి తన వైపు మంచిగా నిలబడి తనకేదన్నా అవసరం వచ్చినప్పుడు మళ్ళీ నువ్వు సహాయాన్ని అందిస్తూ తన యొక్క విలువని కాపాడుతూ నలుగురితో మంచిగా ఉండాలి, నాకు మాత్రం ఇక్కడ ఎవరున్నారు, నేను వీళ్ళను చూసుకొనే ఉండాలి కదా, లెగిస్తే వీరి మొహమే చూడాలి కదా, వీరితోనే అవసరాలనేవి గడిపించుకోవాలి కదా అని చెప్పి ఒక మెట్టు దిగి వారి కింద లొంగితే లొంగిన వ్యక్తిని చూసిన పరాయి దానిలాగే నిన్ను చూశారే తప్ప ఏ రోజు కూడా నిన్ను ఇంట్లో మనిషిలాగా చూసిందే లేదు. ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పుడు మానసికంగా కొంతకాలం ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని చెప్పి కృంగిపోయావు. నీ వైపు నీ భర్త ఉన్నప్పటికీ, నీకు సపోర్టివ్గా నుంచుంటున్నప్పటికీ కూడాను చివరికి నీ భర్త మీద కూడా వారు ఎటువంటి ప్రేమను చూపించకుండా ఇద్దరినీ కలిపి పరాయి వాళ్ళలాగే చూస్తూ ఏదైనా కానీ అమ్మా నా వాళ్ళు అని చెప్పి అవతలకు వెళ్ళి మాట్లాడినప్పుడు మళ్ళీ నీ భర్తకు నీ మీదనే చెడుగా చెప్పి నిన్ను అలుసుగా మాట్లాడుతూ ఉంటే ఆ బాధ మళ్ళీ తను వచ్చి నీతో చెప్పలేక అవతల ఏమీ అనలేక తను పడే ఇబ్బంది కూడా చాలా చాలా దారుణమైంది. ఇన్ని రకాలైన సమస్యలు అనేవి తన నుంచి వస్తున్నాయి అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను ఏం చేయాలో, ఎవరికి చెప్పాలో, ఎవరికి చెప్పుకుంటే నీ సమస్య తీరుతుందో అర్థం కాక కొన్ని సంవత్సరాలు నువ్వు నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉండి మానసికమైన క్షోభనైతే నువ్వు అనుభవించావు. ఇంత క్షోభని నువ్వు అనుభవించినప్పటికీ కూడాను ఏమాత్రం కూడా వారికి జాలి అనేది కలగకుండా ఇంకాస్త చెడుగా నీ మీద ప్రచారం చేయడం మొదలు పెట్టడం. ఏదన్నా ఫంక్షన్ వచ్చినా, పెళ్ళొచ్చినా, పేరంటం వచ్చినా అందరూ ఒక జట్టు, నువ్వు ఒక్కదానివి ఒక జట్టుగా చిత్రీకరించి నీ మీద ఉన్నవి లేనివి అక్కడ కూడా చెప్పి నిన్ను అలుసు చేయడం, అవమానం చేయడం ఎన్నోసార్లు అనేవి జరిగింది. అయినా కూడా అన్నింటికీ కూడా తల దించుకొని బ్రతికిని రోజులు ఎన్నో ఉన్నాయి. అయినప్పటికీ కూడాను నా గురించి వదిలేసే, నా బిడ్డలనైనా కూడా వారి వారసులు కాబట్టి, వారి యొక్క వారసత్వం పునికి పుచ్చుకొని పుట్టారు కాబట్టి వారి మీదైనా కానీ ప్రేమను చూపిస్తున్నారా అంటే అది కూడా జరగక నీ బిడ్డలు కూడా నీతో పాటు ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఎన్నో రకాలుగా చిత్రహింసలు పడుతూ వస్తున్నారు. ఇదంతా కూడా తెలిసి ఏమీ చెయ్యలేక ఇక్కడ నుంచి కదలలేక ఒంటరిగా ఈ రోజుకు కూడా కృంగిపోతూ ఉన్నావు. ఇన్ని జరుగుతున్నా, ఒక రకంగా నిన్ను వాడుకుంటున్నా, నిన్ను అవమానపరుస్తున్నా, నిన్ను తప్పుడుగా ప్రచారం చేస్తున్నా, ఇంత తెలిసినా కూడా మళ్ళీ అవసరమని వారు నీ గడప తొక్కినప్పుడు నువ్వు నవ్వుతూ వారిని రిసీవ్ చేసుకునే పద్ధతి ఏదైతే ఉంటుందో అది చాలా విచిత్రంగా, ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. బిడ్డ, ఇప్పుడు అన్నీ కూడా నీ జీవితంలో జరిగినవే కదా నేను చెప్పింది. అయితే మరి ఇన్ని జరుగుతూ ఉంటే నువ్వు చేసింది ఏంటో నన్ను చెప్పమంటావా? ఏంటో చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. నువ్వు చేసిందల్లా ఏంటి అంటే కనుక, వాళ్ళు చెడుగా ప్రచారం చేస్తున్నారు అని తెలిసి కూడా నువ్వు సైలెంట్గా ఉండి వారిని అడగకుండా ఉండి ఆ ప్రచారాలన్నీ కూడా నిజమే అనేటట్లుగా ప్రవర్తించడం. అంటే నువ్వు చెడుగా ప్రవర్తించలా, వాటిని విని ఊరుకున్నావు చూసావా, అది తప్పు అని చెప్పి చెప్తున్నా. మరి ఏం చేయమంటారు బాబా? ఎవరిని అడగాలి? ఎదిరించి అడగలేను కదా. చెప్పిన వాళ్ళు నాతో చెప్పారు అని చెప్పి సాక్ష్యం చెప్పరు, చెప్పిన వారు నేను చెప్పాను అని కూడా ఒప్పుకోరు కదా, చేసేదేముంది అని చెప్పి అనుకుంటావు కదా. అయితే సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక మనిషి పెద్దవారి దగ్గర లొంగటం అనేది ఎట్టి పరిస్థితులలో కూడా తప్పు కాదు. అంతేకాకుండా పెద్దవాళ్ళని గౌరవంగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి. వారి బుద్ధి ఎటువంటి వారి ఎటువంటిదైనా కానీ వారు కష్టంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయాలి, అది తప్పు కాదు. అలా సహాయం చేయడమే మానవత్వం, అది చాలా చాలా మంచి పని. ఇంతవరకు ఓకే, నేను ఒప్పుకుంటాను. కానీ అవతల వ్యక్తి దుర్మార్గులై పదే పదే నిన్ను హింసిస్తూ ఉంటే, పదే పదే కొన్ని సంవత్సరాల నుంచి నిన్ను అవమానపరుస్తూ ఉంటే, పదే పదే నిన్ను టార్చర్ చేస్తూ ఉంటే, ఒకరినేమో పైకి ఎక్కించి సింహాసనం మీద కూర్చోపెడితే నిన్ను కాలి కింద చెప్పులాగా తొక్కుతూ ఉంటే, ఆ వ్యక్తిని క్షమించడం అనేది ముమ్మాటికి తప్పే. ఎందుకంటే కనుక తప్పు చేసింది వారు, తప్పుకి ఖచ్చితంగా శిక్షని అనుభవించాల్సిందే. మరి నేనేం చేయాలి బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. ఏం చేయాలో కూడా చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ అవసరానికి వసుదేవుడంతటి వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అనే మాట విన్నావు కదా. నీ అవసరానికి నువ్వు కూడా మంచిగా నటిస్తూ వెళ్ళి కాళ్ళు పట్టుకో. నీ అవసరం తీరిపోయిన తర్వాత పక్కకి వచ్చేసాయి. ఇప్పటి వరకు చెడుగా చేశారు, చెప్పేవన్నీ చెప్పారు, వినేవాళ్ళు విన్నారు, నమ్మేవాళ్ళు నమ్మారు, నమ్మని వాళ్ళు నమ్మలేదు. ఏది ఏమైనా కూడా వెనక్కి వెళ్ళి ఏది మార్చలేవు. గతం గతహ అని చెప్పి వదిలిపెట్టు. ఇప్పటి నుంచి ఏదైతే జరుగుతుందో తప్పు, తప్పుని నిలదీయటం నేర్చుకో. ఎక్కడైతే అవమానపరుస్తున్నారో అవమానానికి ఎదురు సమాధానం చెప్పడం నేర్చుకో. ఎక్కడైతే నువ్వు తక్కువ చేసి చూస్తున్నారో అక్కడ నేను తక్కువ కాదు, బలంగా నిలబడతాను అని చెప్పి వారికి చేసి చూపించు. అంతేకాకుండా ఎవరి కింద నువ్వు లొంగవు, ఎవరి కింద నువ్వు అంటే ఎవరి మాట కోసమో నువ్వు కరువాయలేదు.
ఎవరి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి నువ్వు ఉపయోగపడే వస్తువు కాదు అని చెప్పి వారికి తెలిసేలా ప్రవర్తించు. కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా ఉండటం మంచిదవుతుందేమో కానీ కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా ఉండటం అనేది నేరం అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఇదంతా కూడా తెలియకపోతే ఇప్పుడు అదే స్త్రీ నీ యొక్క జీవితంలో మెయిన్ విలనై మళ్ళీ కుట్ర చేస్తుంది. ఏం కుట్ర చేస్తుంది అంటే కనుక నిన్ను ఇంకా మానసికంగా కృంగ తీయాలి, నిన్ను నలుగురిలో ఇంకా ఇంకా అవమానపరచాలి, నిన్ను ఎలా ఎలాగైనా కూడా తొక్కి తీరాలి అని చెప్పి వెయ్యి కళ్ళతో అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ అవకాశం అనేది ఏ విధంగా వస్తే తను ఉపయోగించుకోవాలని చెప్పి చూస్తుందో నీకు బాగా తెలుసు. ఆ అవకాశం అనేది నువ్వు అందకుండా చూడాలి. ఎక్కడా కూడా నీ యొక్క నోటిని పొదును పెట్టి మాట్లాడకు, ఎవరిని కూడా హింసించే మాటలు అనకు, పది మందికి తెలిసేటట్లుగా నీ నోటిని బయట పెట్టకు. వారు ఏ విధంగా అయితే సీక్రెట్గా నాలుగు గోడల మధ్య నిన్ను హింసిస్తున్నారో అదే విధంగా వారికి బుద్ధి చెప్పే ప్రయత్నం చెయ్యి. లేదు వారు నా వాళ్ళు కాదు, నాకు అవసరం లేదు అనుకుంటావా, అక్కడితో ఆ బంధాన్ని కట్ చేసేసి నువ్వు సంతోషంగా ఉండటం నేర్చుకో. మరి నీ వాళ్ళు కాని గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? నువ్వెందుకు బాధపడాలి? నువ్వెందుకు ఏడవాలి? వారు నీ జీవితంలో అంత ముఖ్యమా? చిన్నప్పటి నుంచి నిన్ను జాగ్రత్తగా నీ తల్లిదండ్రి కాపాడి రక్షించి నిన్ను ఇంతగా పెంచి పెద్ద చేసి నువ్వు ఈ రోజున ఒక తల్లివైన తరువాత ఎవరో గురించి ఆలోచిస్తూ ఉంటే నీ యొక్క ఆరోగ్యం దెబ్బతింటే రేపొద్దున నీ పిల్లల పరిస్థితి ఏంటి? నిన్ను నువ్వు చూసుకోకుండా నీకంటే విలువైన వారా వారి గురించి ఆలోచించుకోవడానికి? నీకు దుర్మార్గం చేసిన వాళ్ళ గురించి, నీకు ద్రోహం చేసిన వాళ్ళ గురించి నువ్వెందుకు పదే పదే ఆలోచించుకుంటూ నీ మనసుని పాడు చేసుకోవాలి? ఇదంతా కూడా తెలివి తక్కువ వాళ్ళు చేసే పని అవుతుంది. ఎక్కడిదక్కడ వదిలిపెట్టేసేయాలి, ఎప్పుడిదప్పుడు మర్చిపోవాలి. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఈ క్షణంలో ఏం నడుస్తుంది, నేను ఏం చేస్తే సంతోషంగా ఉంటాను, నేను ఏం చేస్తే మనశ్శాంతిగా ఉంటాను, నా జీవితం ఆనందంగా ఉండటం కోసం నేను ఎవరితో గడపాలి, నా జీవితం సంతోషంగా ఉండటం కోసం నేనేం చెయ్యాలి, వీటి గురించి నువ్వు ఆలోచించుకోవాలి. నేను ఇంతవరకే చెప్పగలను తల్లి, ఎందుకంటే ఏదైనా కూడా నీ చేతుల్లోనే ఉంది. కష్టాలు పడాలి అన్నా, అబ్బా ఈ కష్టం నాకెందుకులే అని వదిలేసేయాలి అన్నా, సంతోషంగా ఉండాలి అన్నా, లేదా నాలుగు గోడల మధ్య ఏడుస్తూ కూర్చోవాలి అన్నా, ప్రతీదీ కూడా నీ చేతుల్లోనే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నీ చేతుల్లోనే ఉంది. మరి నువ్వు నీ చేతుల్లో ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని జీవితాన్ని ఆనందమయం చేసుకుంటావో, లేదా ఎందుకు పనికి రాని వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ ఇప్పటికే సగం జీవితాన్ని వృధా చేసుకొని మైండ్నంతా కూడా చెడగొట్టుకొని దాని యొక్క ప్రభావం నీ ఆరోగ్యం మీద పడేలా చేసుకొని కొంచెం అనారోగ్యం పాలు కూడా అయ్యావు. ఇదంతా అవసరమా తల్లి? ఎవరి కోసం, దేనికోసం? నీకేదన్నా బాగోకపోతే చూసి నవ్వుకుంటారే తప్ప వచ్చి ఏ రోజైనా సహాయం చేశారా? నువ్వు కడుపుతో ఉంటే ఏ రోజైనా కానీ నిన్ను అయ్యో పాపం అని చెప్పి కాస్త ఒక కూర వండి పెట్టారా? అటువంటి వారి కోసమా నీ యొక్క రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటల సమయాన్ని వృధా చేసుకుంటున్నావు? ఎందుకు తల్లి చెప్పు, ఒక్కసారి ఆలోచించు. చీ అనిపించడం లేదా నీకు? కాబట్టి ఇప్పటికైనా వదిలిపెట్టు, ఇప్పటికైనా ప్రశాంతంగా ఉండు. అనవసరమైన ఆలోచనలని, అనవసరమైన మనుషులని దూరంగా పెడితేనే జీవితం అనేది సంతోషంగా ముందుకు నడుస్తుంది. అర్థమైందా? మరి ఈ యొక్క సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. బాబాగారి మీద మీకు ఏమాత్రం నమ్మకం, విశ్వాసం ఉన్నా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతేకాకుండా మీకు బాబాగారు ఇచ్చిన ఈ సందేశంతో కనుక నిజంగా కలిస్తే మీరు పడుతున్న బాధ అనేది ఈ యొక్క సందేశం రూపంలో బాబాగారు మీకు వినిపిస్తే అవును బాబా ఇది నిజం అని చెప్పి కింద కామెంట్ చేయండి. మరి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.